ATV న్యూస్కు స్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఘట్టం ముగిసింది. ఏపీలో 175 అసెంబ్లీ, 25 లోక్సభ నియోజకవర్గాలకు, తెలంగాణలో 17 లోక్సభ స్థానాల్లో నిన్న సోమవారం ఎన్నికలు ముగిశాయి. ఫలితాల కోసం జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ సహా మంత్రులు, మాజీ మంత్రులు, టాలీవుడ్ సెలబ్రిటీలు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. తెలంగాణలో 64.93% మేర పోలింగ్ నమోదైంది. 10 స్థానాల్లో పోలింగ్ శాతం 70ని దాటడం ప్రాధాన్యత సంతరించుకుంది. జంట నగరాల పరిధిలోని హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజిగిరి, చేవెళ్ల మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల కూడా 60 నుండి 70% లోపు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అత్యధికంగా ఖమ్మంలో 75.19% పోలింగ్ నమోదు అవగా, అత్యల్పంగా హైదరాబాద్ పార్లమెంటు పరిధిలో 44.91గా నమోదయ్యింది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో 78.36% మేర పోలింగ్ నమోదైందని తెలిపారు. పల్నాడులో 12 చోట్ల ఘర్షణలు జరగడంతో పాటు ఒక చోట ఈవీఎంను ధ్వంసం చేశారని పేర్కొన్నారు. ఈవీఎంలను మార్చి మళ్లీ పోలింగ్ను కొనసాగించాం అని తెలిపారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 11 చోట్ల ఈవీఎంలను పగలగొట్టారని ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ఎంకే మీనా పేర్కొన్నారు. ఎక్కడా కూడా రీపోలింగ్ నిర్వహించాల్సిన అవసరం లేదన్నారు. కొన్ని ఘర్షణలు జరిగినా వాటిని వెంటనే కట్టడి చేశాం అని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా చిత్తూరు జిల్లాలో 79.35గా నమోదు అవగా, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో 63.88%గా ఓటింగ్ నమోదు అయ్యింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఎవరి ధీమా వారిది. ఎన్నికల కథన రంగంలో ఏ చిన్న అస్త్రం దొరికినా దాన్ని బ్రహ్మాస్త్రంగా ప్రత్యర్థుల మీద ప్రయోగిస్తుంటారు. ఇరు వర్గాల వారు ఎన్నికలకు ముందు, ఎన్నికలు జరిగేటప్పుడు, ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా ప్రతి అస్త్రాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కూడా అలానే ఉంది. ఒకవైపు వైసీపీ, మరొకవైపు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎవరికి వారు తాము గెలుస్తామన్న ధీమాలో ఉన్నారు. కూటమి వైఖరి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. రాజకీయంగా పరిస్థితులు తమకు అనుకూలంగా ఉన్నాయని చెప్పుకునేందుకు ఎవరికి వారు తమకు దొరికిన ప్రతి అంశాన్ని, అవకాశాన్ని అనుకూలంగా అన్వయించుకుంటున్నారు. ఎన్నికల రణరంగంలో ప్రత్యర్థుల ప్రతి కదలికను వ్యూహాత్మకంగా వాడుకునే ప్రయత్నం చేశారు.
ఇరు పార్టీల వారు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు చోటు చేసుకుంటున్న పలు రాజకీయ పరిణామాలు అధికార పార్టీ విపక్ష కూటమి ఏ విధంగా వినియోగించుకుంటుందన్నది ఇప్పుడు చూద్దాం. టీడీపీ కూటమి తన జనరంజకమైన మేనిఫెస్టో తమను గెలిపిస్తుందని ఆశిస్తుంటే అమలు సాధ్యం కాని కూటమి మేనిఫెస్టో ఎవరూ నమ్మరని వైసీపీ విశ్వసిస్తుంది. అందుకే జనం నాడి తమ వైపే ఉందని వైసీపీ ఆశిస్తుంది. అంతేకాకుండా కనీసం మేనిఫెస్టో చేతిలో పట్టుకోవడానికి కూడా బీజేపీ ఇష్టపడలేదని, అమలుపై బీజేపీ జవాబుదారీతనాన్ని తీసుకోలేదని వైసీపీ ప్రజలను నమ్మించడానికి ప్రయత్నించింది. తెలంగాణలో వివాదాస్పద రిజిస్ట్రేషన్ల వేదిక ధరణి పోర్టల్ టీఆర్ఎస్ కొంప ముంచిందని, అదే మాదిరిగా ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వైసీపీ మెడకు చుట్టుకుంటుందని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భావిస్తుంది. ఈ చట్టంపై ప్రజల్లో వెల్లువెత్తే భయాలే వైసీపీని ఓడిస్తాయని టీడీపీ భావిస్తుంది. అలాగే తెలంగాణలో మాదిరి సకాలంలో ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయలేకపోయిన వైసీపీ ప్రభుత్వం ఎన్నికల వేళ హడావిడిగా ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ వాయిదా పడటంతో నిరుద్యోగులు తమ ఓటు టీడీపీ కూటమికి వేస్తారని టీడీపీ భావిస్తుంది. వీటన్నిటినీ వైఎస్ఆర్సీపీ అభిమానులు కొట్టేస్తున్నారు. జగన్ చేసినటువంటి సంక్షేమ పథకాలే వైసీపీని గెలిపిస్తాయని, అది తిరుగులేని గెలుపుని ఇస్తాయని, తప్పకుండా 110 స్థానాలు పైన వైసీపీ గెలుస్తుందని ఇప్పుడు నమ్మకంగా చెప్పగలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.